మెదక్ నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తున్న మైనంపల్లి రోహిత్ రావుకు అనుకూలంగా ఓటేసి గెలిపిస్తే మెదక్ నియోజకవర్గానికి 2000 కోట్లు అభివృద్ధి పథకాలు తెస్తానని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ఇప్పటికే మెదక్ పట్టణానికి 181 కోట్లు అభివృద్ధి కోసం కేటాయించినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ,
పార్టీ అభ్యర్థికి నష్టపోయే ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఇప్పటివరకు కొన్ని సీట్లు డిక్లేర్ చేయాలి అంటే ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం లేదు. వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకు ఒక అభిప్రాయం వచ్చినాక, అయ్యో నాది కరెక్ట్ లేదు, చాలా సర్వేలు చేసిన వాళ్ళకు అభిప్రాయం వచ్చినాక వాళ్ళని న్యూట్రల్ చేసి వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చి, ఎందుకంటే నామినేటెడ్ పదవులు బొచ్చడు లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత మేము వహిస్తామని చెప్పి మరి మరోసారి బంపర్ మెజార్టీతో గెలిపియాలని చెప్పి కూడా మెదక్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ దొరికిండో పూర్తిగా సహకరిస్తుండో. ఇవాళ ఏంటంటే మెదక్ జిల్లా కుంటుపడ్డది. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు కోవట్లు పనిచేస్తా ఉన్నారు. ఆ కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా చాలా పదవులు వస్తాయి. కొంతమంది కౌన్సిలర్లు అవుతారు, కొంతమంది వైస్ చైర్మన్లు అవుతారు, కొంతమంది ఇదవుతారు. ఇలా సింగిల్ విండో కూడా నామినేటెడే, సింగిల్ విండోలో అకామిడేట్ చేస్తాం, ఆత్మ కమిటీలో అకామిడేట్ చేస్తాం. ఇక్కడ మెదక్ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, దాంట్లో అకామిడేట్ చేస్తాం. మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉన్నాయి, మార్కెట్ కమిటీ చైర్మన్లే కాకుండా ఏడుపాయల కమిటీ ఉంది. అందరినీ కూడా సాటిస్ఫై చేసే బాధ్యత నేను వహిస్తా ఉన్నా. ఎమ్మెల్యే గారు అభివృద్ధి, నేను ఇక్కడ గెలిచే సత్తా ఉన్న వాళ్లకు ఎంకరేజ్ చేస్తా ఉన్నా. క్యాడర్కి ఏం చెప్తా ఉన్నా అంటే పార్టీని మనం కాపాడుకుంటే పార్టీ మనం కాపాడుతుంది. పార్టీ పోతే మనం అందరం కూడా ఒకటే పడవల ప్రయాణిస్తున్నాము. ఎవరు పొరపాటు చేసినా కూడా పడవ మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా అలాంటి ఛాన్స్ లేకుండా, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో సత్తా ఉన్న నాయకులు ఉంటే డెఫినెట్ గా వాళ్ళని ఎంకరేజ్ చేస్తా ఉన్నాం. ఎక్కడైతే వీక్ ఉంటే వాళ్ళకు నామినేటెడ్ పదవులు ఇస్తా అని ప్రామిస్ చేస్తా ఉన్నాం. నిన్న మబ్బుల 4 o'clock వరకు, మబ్బులు ఈరోజు 4 o'clock వరకు కూడా నిన్న సాయంత్రం నుంచి, పొద్దున నేనుంటే సాయంత్రం నుంచి మబ్బుల 4 గంటల వరకు ఎమ్మెల్యే గారు ఉండి అందరితో డిస్కస్ చేసి అందరిని కన్విన్స్ చేసి, ఎందుకంటే కొన్ని టోటల్ ఎట్లా అంటే కొంతమంది రెచ్చగొట్టి అరే నువ్వు సీనియర్, ఆయన ఉన్న ఆఫీసులన్నీ ఎత్తుకపోయిండట. మన మెదక్ కుంటుపడ్డదంటే జస్ట్ because of మాజీ మంత్రి హరీష్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందుకే ఎంతమంది లీడర్లను కొనుగోలు చేసినా ఎన్నికల్లో సర్పంచ్లను, ఎంపీటీసీలను మొత్తం అంతా కొనేసిండ్రు. కానీ ప్రజలు మా వైపు ఉండి ప్రజలు మా కొడుకును గెలిపించిండ్రు. మా కంఠంలో ఊపిరుండే వరకు మెదక్ను మర్చిపోం.
ఎన్నికలప్పుడు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం అనేటోళ్ళం కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రోహిత్, డాక్టర్ మైనంపల్లి రోహిత్ గెలిచిన తర్వాత కూడా ప్రతి డివిజన్లో ప్రతి మండలంలో ఎన్నో బోర్లు వేయించినాం. ఎక్కడ కూడా పనులు ఆపలే. ప్రభుత్వ నిధులే కాకుండా మా సొంత నిధులు కూడా ఖర్చు పెట్టే సత్తా ఉంది, ఖర్చు పెడతా ఉన్నాం. మరి రాష్ట్రంలో మా విధంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించమని చెప్పి హరీష్ రావుని అడుగుతా ఉన్నా. దయచేసి హరీష్ రావుకు చెప్తా ఉన్నా, మళ్ళీ వచ్చి మెదక్ ఛాలెంజ్ కట్టి ఆ రోజు కూడా ఛాలెంజ్ ఏం కట్టిరంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హరీష్ రావు ఏం ఛాలెంజ్ కట్టిండంటే తండ్రి కొడుకులను అసెంబ్లీలో ఎంటర్ కానీయమని చెప్పిండ్రు. నేను చెప్పినా, నేను ఓడిపోయినా సర్వలే, నా కొడుకుని తప్పకుండా మెదక్ ప్రజలు ఆదరిస్తారు, గెలిపిస్తారని చెప్పి ప్రతిరోజు కూడా అక్కడ మల్కాజ్గిరి ఇడిచిపెట్టి మెదక్లే నేను పర్యటన చేసిన ప్రజలు అదే విధంగా స్పందించిండ్రు. మరొకటి గమనించాలి, 2 ఏళ్ళు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి. మరి ఒక్కరోజు నేను మెదక్ విడిచిపెట్టినా, మా కొడుకున్నంతసేపు నేనుండా. మా కొడుకు మెదక్ ఇట్లా దాటుతుందంటే మెదక్లే నేను ఎంటర్ అవుతున్నా మా జిల్లా అధ్యక్షుడితో పాటు. ఇవాళ కోవట్లను ఏరేస్తా ఉన్నా, ఏరేసి పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం నేను చేస్తా ఉన్నా. ఫ్యూచర్లో కాంగ్రెస్ తెరు ఓవర్ రాకుండా ఆ విధంగా పనిచేస్తాం. ఈ కోవట్లు 30 ఏళ్ల నుంచి కోవట్లుండి మొత్తం మన అన్ని హరీష్ రావుకు చేరదీసి ఇలా కొన్ని సర్వేలు చేయించిన నేను. సర్వేలు చేయిస్తే సర్వేలను కూడా హరీష్ రావు కొనుగోలు చేసిన. అన్ని సర్వేలు కాదు, నేను 10 సర్వేలు చేయించిన. 10 సర్వేలలో 6 సర్వేలను డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి ఎక్కడనైతే మన అభ్యర్థి గెలుస్తారో వాళ్ళని ఓడిపోతాడని పెట్టిండు. అయితే నేను ఇంటెలిజెన్స్ రిపోర్టు, మరి అదేవిధంగా మా మెదక్ జిల్లా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు పటిష్టమైన క్యాడర్ ఉంది మెదక్ జిల్లాలో. కానీ కొంత కోవట్ల వలన ఇవాళ ఇబ్బందుల పాలు అవుతున్నాం కాబట్టి ఫస్ట్ నేను కోవట్ల నేరేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇది ఒకటి గమనించాలా. ఇవాళ క్యాడర్ వచ్చి క్యాడర్ ప్రతి వార్డులో తిరిగి అన్నా వీళ్ళు గెలుస్తారంటే మళ్ళీ ఇంకో సర్వే చేయించిన, మా సొంత సర్వేలే సక్సెస్ అయినాయి. 200% బ్రహ్మాండమైన అభ్యర్థులు. నేను ఒకటే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండంగా పనిచేసే కార్యకర్తలు మెదక్ టౌన్లో ఉన్నారు. కానీ కొందరికి ఏంటంటే పార్టీకి పనిచేసిన ఘనత కూడా మా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. మనందరూ కూడా గమనించండి, హరీష్ రావే మెదక్ నియోజకవర్గం డెవలప్ కాకుండా గొడ్డలి దెబ్బ. ఆ హరీష్ రావును ఎంకరేజ్ చేస్తే నష్టపోయేది మనం. ఎందుకంటే ఇలా డబ్బులు బాగున్నాయి వాళ్ళ దగ్గర, డబ్బులతో సర్వేర్లను కొనేస్తున్నారు, అభ్యర్థులను కొనేస్తున్నారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి నేను చాలా ఇక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా గట్టిగా పోతున్నా. నో కాంప్రమైజ్. మైనంపల్లి అంటాడు హరీష్ రావును మొత్తం మళ్ళా ఎమ్మెల్యే ఓడగొట్టేదాకా నిద్రపోనని చెప్పి కూడా మెదక్ ప్రజలకు ప్రమాణం చేస్తూ మెదక్ అభివృద్ధి బ్రహ్మాండంగా దూసుకపోతుంది. రేపు రెండు మున్సిపాలు గెలిచినాక గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి, ఇలా మెదక్లో మెదక్ సత్తా మేము చూపించుకున్నాం, మెదక్ ప్రజలు మా వైపు ఉన్నారు కాబట్టి ఇంకా నాకు ఇంకో 1000 కోట్లు కావాలి మెదక్ పట్టణానికి అని చెప్పి మెదక్ పట్టణానికి 1000 కోట్లు, నియోజకవర్గానికి 2000 కోట్లు తీసుకొచ్చి ఇవాళ తాండాలు 10 సంవత్సరాల నుంచి రోడ్లే లేవు తాండాలకు. ఇవాళ ప్రతి తాండాల రోడ్లు వేయిస్తున్నాం. ఇదన్నీ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఒక్కసారి పర్యటించండి నియోజకవర్గంలో. గత 10 సంవత్సరాల నుంచి లేని రోడ్లు ఇవాళ మా హయాంలో అయినాయని చెప్పి కూడా బల్లగు చెప్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఇల్లు ఇచ్చినాం, ఒక యూనిఫామ్ వేలో ఇస్తున్నాం. ఫస్ట్ విడతలు 50 ఇండ్లు ఇస్తున్నాం, 100 ఇండ్లు ఇస్తున్నాం, మళ్ళీ రెండో విడత ఉంటుంది, మూడో.